తుంపల్లి గ్రామంలోని గోపీనాయక్ తాండా జీపీ గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాలావత్ శివ నాయక్ ఈరోజు కా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గౌరవనీయులైన డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మన ప్రజెంట్ జడ్పీటీసీ మాలావత్ మాన్సింగ్ నాయక్, తిరుపతి మరియు భూపతి, ప్రకాష్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఆసిఫ్ మరియు నరేష్ అందరి సమక్షంలో, తిరుపతి అందరి సమక్షంలో ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. భవిష్యత్తులో పార్టీ కార్యక్రమంలో చురుకుగా పాల్గొని పార్టీకి న్యాయం చేస్తానని, జీవన్ రెడ్డికి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. మేము సాధారణంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ చెప్తున్నాము.